నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు బిల్లులను సమర్పించడానికి రెగ్యులర్ పేరోల్ వెబ్సైట్ నవంబర్ పదహారవ తేదీ నుండి, అంటే మొన్నటి రోజు నుండి అందుబాటులోకి వచ్చింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ బిల్లులను నవంబర్ పదహారవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు సమర్పించవచ్చు. ఈ నిర్దిష్ట తేదీల్లో రెగ్యులర్ పేరోల్ ఎనబుల్ చేయబడుతుంది. ప్రతి నెల జరిగే ప్రక్రియ మాదిరిగానే ఈ నవంబర్ నెలలో కూడా పదహారవ తేదీ నుండి డీడీఓలు బిల్లులను సమర్పించే ప్రక్రియ ప్రారంభమైంది. నవంబర్ పదహారవ తేదీ ఆదివారం నుండి డీడీఓలకు బిల్లులను సమర్పించడానికి ఆప్షన్ ఎనబుల్ అయింది. దీని ప్రకారం వారు తమ బిల్లులను సమర్పించవచ్చు. సోమవారం నుండి డీడీఓలు జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించిన బిల్లులను సమర్పించే ప్రక్రియను కూడా ప్రారంభించారు. వెబ్సైట్లో స్పష్టంగా సూచించిన విధంగా నవంబర్ నెల రెగ్యులర్ పేరోల్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదహారవ తేదీ నుండి ఎనబుల్ అవుతుంది. ఇది ఖచ్చితంగా ఎనబుల్ అవుతుంది. కాబట్టి పదిహేడవ తేదీ నుండి జీతాలు మరియు పెన్షన్ల బిల్లులను సమర్పించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక డీడీఓలకు విజ్ఞప్తి, దయచేసి ఈ తేదీలను గుర్తుంచుకొని తమ పరిధిలోని ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క జీతాలు మరియు పెన్షన్ల బిల్లులను సకాలంలో సమర్పించగలరు. ఎటువంటి జాప్యం లేకుండా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని కోరుచున్నాం.